దేవుడా దొంగలు పడకుండా చూడు అని ప్రార్థించడం పరిపాటి. కానీ చిత్రం ఏంటంటే దేవుళ్ల సొత్తుకే భద్రత లేకుండా పోతోంది. శబరిమలలో సంచలనం రేపిన వివాదం ఇప్పుడు కంచికి చేరింది. కంచి అనగానే మీకు బంగారం బల్లి గుర్తుకొచ్చింది కదూ? Don't worry, అక్కడ బల్లి అలాగే ఉంది, కానీ బంగారం మాయమైంది. ఎలా? అదే మరి మిస్టరీ.
దేవుడి గోల్డ్ గోల్మాల్, నా భయం నా భక్తి, తాపడాన్ని గీకడమే ఈ స్మార్ట్ యుక్తి. దేవుళ్లకే శటగోపం పెడుతున్న కేటుగాళ్లు. సేమ్ టు సేమ్ శబరిమల తరహాలోనే తాపడం పేరిట కంచి బంగారు వెండి బల్లిని గీకేసిన వైనం రచ్చగా చర్చగా మారిందిప్పుడు. కాంచీపురం నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటి. వరదరాజ్ పెరుమాళ్ ఆలయం ఎంతో విశిష్టమైనది. వరదరాజ పెరుమాళ్ స్వామి నలభై ఏళ్లకోసారి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో నలభై రోజుల పాటు భక్తులకు దర్శనం అవకాశం దొరికింది. మళ్లీ రెండు వేల యాభై తొమ్మిదిలో అతి వరదరాజస్వామి ఆలయం మూల విరాట్ తలుపులు తెరుచుకోనున్నాయి. అంతటి ప్రాధాన్యత కలిగిన ఆలయంలో బంగారం వెండి మాయమైన వైనం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఎవరికైనా ఒంటిపైన బల్లి పడితే చాలు కంచికి వెళ్ళొచ్చిన వాళ్లు ఎవరా అని వెదుక్కొని వెళ్లి వాళ్ల పాదాలకు నమస్కరిస్తారు. అది కంచి బల్లి పవర్. కంచికి వెళ్లి బంగారు బల్లిని తాకితే బల్లి పడిన దోషాలు పోవడమే కాకుండా సకల శుభాలు కలుగుతాయనేది అనాదిగా భక్తుల విశ్వాసం. కంచికి వెళ్లిన వాళ్ళు తప్పనిసరిగా బంగారు బల్లి వెండి బల్లిని దర్శించి స్పృశించి తన్మయత్వం చెందుతారు. అయితే ఇటీవల మరమ్మతుల పేరిట కంచి బల్లి బంగారు వెండి తాపడాలను తొలగించి వన్ గ్రామ్ గోల్డ్ తరహా నాసిరకం తొడుగులేశారనే అనుమానాలు ఆరోపణలు వ్యక్తమయ్యాయి. నిప్పులేందే పొగరాదు కదా. మరమ్మతులకు ముందు ఆ తర్వాత పోల్చి చూస్తే తాపడంలో తేడా పసిగట్టారు భక్తులు. శబరిమల తరహాలో ఇక్కడ కూడా తాపడం స్కామ్ జరిగిందని రచ్చకెక్కారు. పోలీసులు ఎంక్వైరీ కూడా షురూ చేశారు. కంచి బల్లికి బంగారు వెండి తాపడాలు ఇప్పటివి కావు, ఎప్పుడో వందేళ్ల క్రితం తాపడం చేశారు. ఆ కాలం నాటి బంగారం కాబట్టి నాణ్యత ఎక్కువ ఉంటుంది. పైగా ఆలయ బంగారం కాబట్టి ఎంత రేటైనా కొనడానికి ఎవరూ వెనకాడరు. ఈ కాన్సెప్టుతోనే తాపడం పేరిట అసలు బంగారాన్ని మాయం చేసి గిల్ట్ గోల్డ్తో తాపడం చేయించి మమ అనిపించారనే వివాదం ఇప్పుడు పీక్స్కి చేరింది. తాపడం మార్పు వెనక ఏ మార్పు జరిగిందనేది భక్తుల ఆరోపణ. ఈ వ్యవహారంపై తమిళనాడు ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి నిజానిజాలు తేల్చాలని డిమాండ్ చేశారు బీజేపీ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి.
దానికి ఎంతో డ్యామేజ్ అయిందని ఆ మార్పిడి కార్యక్రమంలో దానికి బంగారు బల్లి, వెండి బల్లిని మార్చే క్రమంలో అనేక ఆరోపణలు వస్తున్నటువంటి సందర్భం. దీని మీద భారతీయ జనతా పార్టీ తరఫున సమగ్ర దర్యాప్తుకి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఓటు బ్యాంక్ రాజకీయాలకు పక్కన పెట్టి దీని మీద సభ సమగ్ర దర్యాప్తు జరపవలసిందిగా దీన్ని డిమాండ్ చేస్తున్నాం.
తమిళనాట గుడిబాటలో ఇలాంటి గోల్మాల్లు ఎన్నికల వేళ సర్కారుకు సవాలుగా మారుతున్నాయి, విపక్షాలకు అస్త్రాలవుతున్నాయి.